హాయ్ ఫ్రెండ్స్, బండి అయితే అది ఖరాబ్ అయింది. దించేటప్పుడేమో గేర్ బాక్స్ ఏదో ఖరాబ్ అయినట్టు అయింది, సపోర్ట్ వస్తుంది. మనోడైతే దిగి చూస్తుండు, మరి కట్టలు ఉన్న కట్టలు గిన్నె ఇరిగిపోయినాయో మరి ఏందో తెలియదు. ఆయన చూస్తుండు మన డ్రైవరు. నేను కూడా ఇంకొక డ్రైవర్నే కానీ జస్ట్ నాకు ఇలా డ్యూటీ లేదు, అందుకోసం అని ఇక్కడ కూర్చున్నా, వర్క్ లేదని ఇక్కడ వీడియో తీస్తున్నా. బండి పోతుంది, చూస్తుండు తన వెహికల్ని అయితే చూస్తుండు, మరి ఏమైంది అని. ఇట్లా డ్రైవింగ్ చేసేటప్పుడు పేపర్ లోడ్ వేసుకొని పోతాం కదా మనము, ఏమన్నా ఇరిగిపోతేనైతే ఫుల్ గుద్దాల్దాం అవుతుంది ఫ్రెండ్స్ డ్రైవర్కి అయితే. ఏ నాకైతే చుక్కలు అనిపిస్తుంది. ఒక్కొక్కసారి టైర్ పంక్చర్ అవుతుంది కదా లోడ్ బండి మీద, జాకి ఎక్కడానికే ఫుల్ గుద్దాల్దాం అవుతుంది. అయినా కూడా ఇంకా దిగి చూస్తుండు చుట్టూరుగా, మరి ఏం పోయింది ఏం కథ అని చూస్తుండు. ఫుల్ కష్టం ఉంటుంది. ఓకే చూద్దాము, అన్న చూస్తుండు, వస్తుండు, వచ్చి వెహికల్ తీస్తాడు, మరి అప్పుడు ఏందో చూస్తాడు. హాయ్ ఫ్రెండ్స్, బండి దగ్గరికి వచ్చిన, ఇదే రిపేర్ అయిన బండి. ఈడ సపోర్ట్ వస్తుందంట గేర్ బాక్స్ దగ్గర, అది చూడాలా. తన గేర్ వేస్తాడు, చూద్దాం. ఇది మన హౌసింగ్ ఉంది చూడు జెంట్ కాడ, దాంట్లో ఒక రాడ్ ఉంటుంది మన వెనక హౌసింగ్ తిరిగేది. ఆ రాడ్ అనేది దంగిపోయింది, అట్లా అట్లా జరుగుతలే బండి. రోడ్డు బండి ఒడ్డు మీదకి రాగానే అది ఖరాబ్ అయిపోయింది, జరుగుడు అసలు జరుగుతలేదు లోడ్ బండి మొత్తం. మనదైతే మొన్న ఇది పోయింది చూడు హౌసింగ్, మనది ఇటు పోయింది, తన తన ముంగడుకు పోయింది.
దిగవాలి ఒడ్డు దించాలి ఇట్లా ఒడ్డు కూడా మరి పెద్దగా ఏం లేవు.
నేను చూపిస్తున్నా ఏలు ఏలు దగ్గర ఉంది చూడు, ఆ రాడ్డు తిరుగు వట్టిన ఫ్రీగానే తిరుగుతుంది బండి అయితే అసలు జరుగుతాం లేదు. ఫోర్ వీల్ బటన్ ఉంటే జరుగుతుండే, ఫోర్ వీల్ బటన్ తెలియదు అంటున్నాయినా. అదే దాని లోపల రాడ్డు ఉంటుంది పెద్దది, ఈ టైర్లను జరిపించేది, అది ఖరాబ్ అయింది రాడ్డు, బేరింగులు గిన పోయినాయి. బండితోటి బండి అయితే నూకినాము, అయినా కానీ అది ఖరాబ్ అయిపోయింది హౌసింగ్ దగ్గర. మేము వట్టి నూకి చేసినాం, వెనక డ్యామ్ మీద ఆంత లేదేమో అని నూకితే బండి జరిగింది, కానీ మళ్ళీ ఈ బండి ఖరాబ్ అయింది జెంటు దగ్గర. నేను చూపెట్టినా చూడు, మన బండికి మొన్న ఖరాబ్ అయింది, వీడియోలో చూపెట్టిన. హౌసింగ్ దగ్గర రాడ్డు ఉంటుంది, రాడ్డు ఖరాబ్ అయింది దీని కూడా. మనది ఇంకా ఫోర్ వీల్ బటన్ ఉంటుట్లా జరిగింది, ఇది ఆయనకు జరుగుతలే బండి. మనోడైతే అరంగ్ కొడుతుండు, ఇది ఆయనకు జరుగుతలే. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోనైతే ఏడులి, ఇంకా సబ్స్క్రైబ్ అయితే వేసుకోవాలి. మెయిన్ ఇది ఖరాబ్ అయిపోయింది, జెంటు హౌసింగ్ ఖరాబ్ అయిపోయింది, అస్సలు జరుగుతలే ఈ బండి అయితే. అది మన బండి అయితే జరిగింది ఫోర్ వీల్ బటన్ వేసుకొని, ఇది అస్సలకే జరుగుతలే.
ఏం చెప్పు, అలాగేం చెప్తావు చెప్పు.
ఎవలకు?
ఇట్లా మా బండి ఖరాబ్ అయింది,
ఆహా. ఏ బండి ఆ షాఫ్ట్ పోయింది, హౌసింగ్ వెనక డబుల్ జాయింట్ది
సాఫ్ట్ అంట డబుల్ జెంటుది, అట్లా అట్లా జరుగుతలేదా?
షాఫ్ట్ పోయింది, ఆ బండి జరుగుతుంది, అది షాఫ్ట్ పోయిందని మాకు డౌట్ అంతే.
ఓకే ఫ్రెండ్స్, అన్న ఈ బండి డ్రైవరే, ఇక తన కష్టం చెప్తుండు. ఇంకా కష్టం అయితే ఫుల్ ఉంటుంది, నడిపించుడు మాకు నడిపిస్తామని ఏడన్నా ఆగిపోయినా పంక్చర్ అయినా చేసినా గుద్దాలు దమ్మైతాయి మాకు. టైంకు అన్నం ఉండదు, ఏముండదు. మీరైతే వీడియో చూస్తారు కానీ లైక్ షేర్ అసలు వేయనే వేయరు మా డ్రైవర్లు. చూడులే మా డ్రైవర్ కష్టం మస్తు ఉంటుంది వీడియోస్లల్లో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. తననైతే ఖాళీ చేస్తుండు, ఈ బండి అయితే రిపేర్ అయిపోయింది, ఇది ఖాళీ చేసేస్తుండు. ఖాళీ చేసి ఆ లోడింగ్ పోతాడు ఆయన. మన ఇంకొక దోస్తు అయితే వెహికల్ ఖరాబ్ అయిపోయింది, తన ఖాళీ చేసి వెళ్ళిపోతాడు ఇక. ఇంకో బండి కూడా పక్కకే ఉంది, ఖరాబ్ అయింది అది. ఇది నూకినాం దీంతో, అయినా నెలలే అయిపోయింది ఇక. తీసుకోని బండి జరిగింది, దాంతో నూకిపించినాము, దాన్ని షాఫ్ట్ ఊట్లల్లో జరగలేదు అసలు.
బండి జరిగింది కానీ షాఫ్ట్ పోయింది అది.
ట్రై చేసినాం మేము, మనోడు లేపుతున్నాం మొత్తం దించుతుండే ఇక. ఓకే ఫ్రెండ్స్, వీడియోని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకా మంచి మంచి వీడియోస్ ఉంటాయి మన బండి. ఇంకా లాంగ్ టూర్ కూడా పోయేది ఉంది లారీ మీద, ఉసుక మీద. కానీ ఇప్పుడు సీజన్ అయిపోయినాక పోదామని. అయ్యో మీతే అయితే లోడింగ్ అయితే పోతున్నాయి బండ్లు. మనకి ఈరోజు పని అయితే లేదు, అట్లా ఒకటి వీడియో తీస్తున్నా, అప్లోడింగ్ అయితే చేస్తా. లోడింగ్ పోతున్నాయి, నాలుగు బండ్లు పోతున్నాయి. అవి నాలుగు బండ్లు మనతోటి మొన్న పోలీస్ స్టేషన్లోకి వచ్చినాయి బండ్లు అవి. ఫ్రెండ్స్, మనోడు బాలాజీ తెలుసుగా, ఆల్రెడీ ఇంతకుముందు వీడియో ఉన్నది మనోడు దేవెట్టింది.
చెప్తే
మళ్ళీ ఒక ప్రయోగం చేస్తుండు,
అది అవసరం లేదు, టంబంగ తగిలితే పెద్ద పరిచయం అవుతుంది, వెనక పో మనం,
ఫోన్ చేయి.
ఎందుకంటే వెనక
ఫ్రెండ్స్, మావాడైతే మరి ఘోరం ఎత్తాడు, ముంగట బండ్లు వస్తున్నాయి, ఆపుకుంటా అయిపోతే ఒక రెండు నిమిషాలు. మన పక్కకు కంబు ఉన్నది, అది మొత్తం మట్టు మొత్తం గలీజ్ గలీజ్ ఉంది.
యాక్సిడెంట్ అయితే పరిశాన్ పెద్ద. బాలాజీ అరే అవసరమా ఇప్పుడు ఆడ దించు, నాకు టంబంగ తగులుతుంది బాయ్ అది.
వెనకకో బాయ్ వీడియో మనోడికి అయితే ఫోన్ చేసినాము, వెనక కూతుండు. మరి బండి మొత్తం వేరే అయిపోయింది, వన్ సైడు తీస్తున్నాం.
బండి ఆపు.
హాయ్ ఫ్రెండ్స్, మనోడు అయితే బండి దించుతుండు. మనోడు ప్రయోగ ప్రయోగం అయితే వేరే ఉన్నది. ఇది ఆల్రెడీ వీడియో మన ఇంతకుముందు దాంట్లో ఉండే. బాలాజీ మనోడు ఎవడి మాట విన్నాడు అసలు, ఆడిదాడికి సీతయ్య మొత్తం. ఇక బండ్లు అయితే మన అన్ని ఈయన్ని ఆగినాయి. ఆ ఒక్క బండి వేసేట్లల్లా ఈ బండి అన్ని బండ్లు ఆగిపోయినాయి. బాలాజీ ఆడ వేసేట్లల్లా దించుతుండు మనోడు. దించుడేమో కానీ నేను ఉన్నాను దించుతుండే కావచ్చు. ఇవాళ వీడియో తీస్తా, అది వైకం లింపుతుండు, వైకం దిగిపోయింది.
వైకం దిగిపోయింది. వైకం వైకం అంటే మన ఎయిర్ అన్నట్టు, ఎయిర్ నిండుతుంది. ఎయిర్ ఉంటేనే బండి జరుగుతుంది, ఎయిర్ లేకుంటే జరగది. దించుతుండే ఫ్రెండ్స్ మనోడైతే ఏక్ నెంబర్ డ్రైవరు, హెవీ డ్రైవర్. మేము అద్దని చెప్తున్నాం కానీ తను రిస్క్ తీసుకుంటుండే, ఎందుకో ఏమో రిస్క్ తీసుకు రిస్క్ మనోడికి మస్తు ఇష్టం. ఆల్రెడీ మొన్న కూడా ఉన్నది వీడియో పా దించుతుండు. మంచిగా దిగాల, మంచిగా దిగకుంటే బాధ. ఏ దించిండు మనోడు గ్రేటే, మామూలు డ్రైవర్ కాదు. ఇప్పుడు మన దగ్గరికి వస్తాడు, హాయ్ ఫ్రెండ్స్ యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేయాలంటాడు. ఇప్పుడు బాలాజీ గాడు అయితే లేవడుతుండు, ఖాళీ చేస్తుండు. ఇంతకుముందు బండి వన్ సైడ్ ఉంటాడు, అదే బండి
పొద్దున కూర్చొని తాళాలు ఉన్నాయని దొరకదు.
మొత్తం ఒక్కసారి లేవటచ్చని, ఒక్కసారి లేపితే ముంగటేరు లేసాయని కొంచెం కొంచెం లేపుతున్నాడు, కొంచెం కొంచెం జరుపుకుంటా లేపుతుండు.
ఆడుకుంటుంది అలాగా ఉంటే వలుగుతాయి.
అయిపోయింది. ఏమైందిరా యూట్యూబ్లో పెట్టేస్తాను ఒక ఖాళీ అయితే అయిపోయింది. మనోడైతే ముంగడికి వెళ్తుండు. ఈ వీడియో ఆల్రెడీ ఇంతకుముందు మనం పెట్టాము, మొన్న ఒకసారి నాలుగు బండ్లు దిగబడ్డాయి అని చెప్పిన చూడు, అందులో ఉంటుంది వీడియో చూడుల్లి. ఫోర్ సిక్స్ డబల్ వన్ బండి ఉంటుంది, అదే బండి ఇది. హాయ్ ఫ్రెండ్స్, మనోడైతే బండి హౌసింగ్ అయితే మొత్తం ఇప్పేసిండ్రు. మెయిన్ హౌసింగ్ ఇదే, మన బండి నడాలనుకుంటే టైర్లు ఇప్పేసిండ్రు, హౌసింగ్ మొత్తం ఇప్పిండ్రు. ఇక చూడు ఇదే ఇప్పేసిండు హౌసింగ్ పెద్దది కనిపిస్తుంది. ఇది ఉంటేనే నడుస్తుంది. మొన్న మనది ఇది పోయినుండే, మొన్న వేయించిన మన బండికి వీడియో ఉంటుంది చూడుల్లి. అన్ననైతే మన బాన్సువాడ నుంచి వచ్చిండు. బండి నిజామాబాద్లో ఖరాబ్ అయింది. నిజామాబాద్ నుంచి అరవై కిలోమీటర్లు ఉంటుంది. ఇగో చూడు హౌసింగ్ తీసేసి ఎట్లున్నది బండి. జెంట్ కూడా తీసేసిండు. ఒకసారి మామ బిజీ ఉన్నాడు. ఏమైంది దీనికి చెప్పు ఒకసారి బండికి.
हाउसिंग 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 हाँ हाउसिंग
హౌసింగా? ఆహా, అంటే ఇప్పుడే పోయినట్ట లేకుంటే బాగా ఖరాబ్ అయిందా?
नहीं नहीं अभी गया।
ఇది ఇప్పుడే పోయిందంట హౌసింగ్.
हाँ
ఫ్రెండ్స్ ఎక్సెల్ కూడా తీసేసిండ్రు. ఎక్సెల్ తీసేస్తేనే అది బయటకు వెళ్తుంది పెద్ద రా మన హౌసింగ్. ఎక్సెల్ తీసేసి నువ్వు టైర్లోకి వెళ్ళి మొత్తం తిన మొత్తం అన్ని ఇప్పేస్తుండు.
नहीं तो यहाँ नहीं हाउसिंग खोला मैं ये निकाल यहाँ निजामाबाद से बना के लेके आया, गाड़ी को लगाना है।
అలాగే వెళ్ళి తీస్తుండు ఆల్రెడీ జాయింట్లు గిన అవన్నీ ఇప్పేస్తున్నా అన్నట్టు. డ్రైవర్ సాబ్ మొత్తం బాధలు ఉన్నాడు ఇలా బండి ఖరాబ్ అయిందని. తిన్నావానే మరి?
తిన్నా అన్న, తిన్నా తిన్నా.
అది తినాలా బండికి ఏమన్నా చెప్పు, గట్టిగా చెప్పు కొంచెం.
మా డ్రైవర్ బాధ ఇట్లా ఉంటుంది. మా డ్రైవర్ల బాధ ఇట్లా ఉంటుంది. బండి ఆడంటే ఆడ రిపేర్ అయితే అడవిలల్లా గుట్టలల్లా చెట్లల్లా తిరుగుతాం ఎప్పటికీ. మా నసరులాబాద్
ఇప్పుడు దీనికి ఎంత ఖర్చు అవుతుంది?
ఖర్చు అయితే ఒక ఇరవై వేలు దాకా అవుతుంది మినిమం. ఇరవై వేలు దాకా ఖర్చు అవుతుంది.
ఇరవై వేలు అయితే అంట ఫ్రెండ్స్ ఈ హౌసింగ్ పోయినందుకు అన్న చెప్తుండు. ఇట్లా ఎప్పుడు కాలేదంట, ఫస్ట్ టైం అంట.
ఫస్ట్ టైం ఈ బండి బండి తీన్ సార్ల నుంచి ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అవుతుందా? మూడు సంవత్సరాల నుంచి ఫస్ట్ టైం అవుతుందంట.
ఓ ముచ్చుకూరు ఇతర నర్సింగ్పల్లి మే ఓ రాజన్న, మన యూట్యూబ్ ఛానల్ రాజన్న మీరు నాకు కూడా దోస్త్ అయింది ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ టైం నా బండి కాడికి వచ్చింది దానికి అన్న thanks అన్న.
ఏ చెప్పు ఏం కాదు. మన రాజన్న యూట్యూబ్ సబ్స్క్రైబ్ చేసుకో. ఓకే ఓకే పర్వాలేదు. మన డ్రైవర్ కష్టాలు చెప్పనీకే మన యూట్యూబ్ ఛానల్ ఉన్నది. ఏ ఫ్రెండ్స్ టైర్లు మొత్తం ఊడదీసేసిండ్లు, టైర్లు ఊడదీసిండ్లు. ఇంకోటి మన ఇదేంది మన జెంటు జెంటు కూడా ఇప్పేసిండ్లు. అది హౌసింగ్ మొత్తం తీసేసి ఇక్కడ పెట్టిండ్రు హౌసింగ్. ఈ హౌసింగ్ తోటే బండి నడిచేది. ఇక్కడ జెంట్ ఉంటే జెంట్ తీసేసిండ్లు, అది హౌసింగ్ మొత్తం కనిపిస్తుంది ఇప్పుడు. ఇక ఇక డ్రైవర్ సాబ్ మొత్తం ఫోన్ మాట్లాడుతుండు, అది ఇప్పేసిండు.
फिर को पकड़ के आ, तो बेहतर है। बोला मैं बोला उसको बोल बोला।
ఈ జెంట్ కూడా ఇప్పేసి ఈ జెంట్ ఇప్పేసి హౌసింగ్ మొత్తం తీసుకుపోతారు అన్నట్టు. మన హౌసింగ్ ఇదే పెద్ద ఉంటుంది గేర్లు వేసేది ఇదే. ఇది ఇది ఖరాబ్ అయితే బండి అస్సలు నడ అన్నట్టు. ఇది వచ్చేసి దీంట్లో బేరింగ్లో ఏమో పోయింది, ఈ స్టార్ పోయింది, ఇదే కావచ్చు స్టార్ వీల్ అంట.
స్టార్ వీల్ పోయింది అన్న, స్టార్ వీల్ పోయింది. లోపల చిన్నది ఉంటే పలిగిపోయింది.
లోపల చిన్న ఉంటుంది, మీరు ఎవరైనా తెలిసిన వాళ్ళు కామెంట్ చేయాలి. ఆ స్టార్ అనేది పోయింది, పోతే దీన్ని ఇప్పేసినాం అన్నట్టు. ఇది చేయడానికి మినిమం ఒక ముప్పై వేలు ఖర్చు అవుతాయి అన్నట్టు, ఇరవై వేలు అవుతాయి అంట.
ఇరవై వేలు దాకా ఖర్చు అవుతాయి అన్న.
స్టార్ పోయినందుకు మావాడికి అయితే బాధ ఉంది. మంచిగా ఇట్లా ట్రిప్పులు గిన అవుతుండే. ఇక అలా లోపల టిక్ అంటూ చూడు, అదే పోయింది, తిరుగుతలేదు అది, అది ఖరాబ్ అయింది స్టార్ ఇక. ఓకే ఫ్రెండ్స్, వీడియోని అయితే చూడాలి, మన సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ప్రతి ఒక్క వీడియో ఉంటాయి మన యూట్యూబ్లో, ప్రతి ఒక్క బండి ఉంటాయి మన బండ్ల టిప్పర్లు ప్రత్యేకంగా ఇవి టిప్పర్ల కోసమే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, నేను మనోడు బాలాజీ, ఏడుకోయినా వీడియోది వీడియోది అంటాడు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. ఇప్పుడు ఉడదీసుడా కాలు అది ఒకటేనా? బండి మొత్తం జాక్ లేవట్టి లేవట్టి తీస్తున్నాను అన్నట్టు. అది వెళ్తా లే వెళ్ళకుంటే జాక్ లేవట్టి తీస్తుండ్రు. పెద్ద రిపేర్ అన్నట్టు ఇది. తన డ్రైవర్ సాబ్.
అన్న అన్న उधर ले अन्ना, उधर ले ले तुम्हारा ले अन्ना, उधर ले अन्ना, उधर ले अन्ना, उधर
ఇంకా ఇంకా ఇటు గుంజు.
రెండు రెండు వేద్దాం, రెండు వేద్దాం.
ले अन्ना, उधर ले तुम्हारा। తెలుగు అయిపోయి हाँ, तेलुगु नहीं आता जी अन्ना।
अज्जू अज्जू इधर बताओ मुँह एक बार।
ఇగో ఇగో ఇట్రా.
లాంగ్వేజ్ లాంగ్వేజ్ లేస్తే అందరం వచ్చాం.
ఇగో ఏ పైసా ఏ డ్రైవర్ సార్.
नीचे दिखा, नीचे दिखा, दिखा नीचे।
क्या जी?
राड उधर ले, राड उधर ले ले। आजू भाई इधर आ।
ఇగో ఏ ఆగు
अरे
లేపో లేపో.
ఆగు ఆగు. అరే గీ తాడు గిడ పెడదాం కింద.
हाँ डालो, हाँ डालो, हाँ राइट, हाँ बराबर, ताड़ बराबर डालो। हाँ ओए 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 ओए, हाँ डालो मामा,
అట్లా కాదు,
रुको।
రాడడం వస్తుంది, రాడడం వస్తుంది,
తీసే తీసే
రాడడం వస్తుంది.
రాడ్ తీసే.
తాకిందా?
ఎక్కదంట? ఎట్లా ఎక్కదే పోషన్న?
ఎత్తే ఎత్తే
निकाल, वीडियो निकालो। हाँ
తీస్తున్నా వీడియో.
ఫ్రెండ్స్ అయిపోయింది, ఫుల్
हाँ
అడ్డం అడ్డం.
బరువు ఉన్నది.
పోషన్న పోషన్న చూడే, ये मैकेनिक साहब है,
పోచన్న చూడు
अरे इधर देख रहे मोहम्मद।
देखो
<laughs> लियो बंद।
मारेंगे तो मारेंगे।
ఇంతేనా? ఇంకా ఉన్నాయా?
ఫ్రెండ్స్ అయిపోయింది, ఆటోలను అయితే ఎక్కిచ్చేసినాము. ఫుల్ వెయిట్ ఉంది.
బాన్సువాడ మహమ్మద్
ఇది మనోళ్ళే
లేలే ఇంకా తాడు కదమ్మా.
మంచిగా పని చేస్తాడు, పనికి మంచి మెకానిక్, మంచిగా పని చేస్తాడు, మంచిగా.
బాన్సువాడ నుంచి వచ్చిన మెకానిక్, నంబర్ ఏక్ వర్కర్.
అన్న రాడి ఒకసారి రాడి.
ఇద్దరు బాత్ కరా జీ.
అన్న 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 Mechanic by
ఆయన సిగ్గుపడతాను, హిందీలో మాట్లాడు, హిందీలోనే.
हाँ, क्या भाई, क्या दी?
ఫ్రెండ్స్ దాంట్లో ఎక్కించినాం మన హౌసింగ్ అయితే.
हाँ
ఇక్కడ మాట్లాడు,
ए मैं बात करता
హిందీ మేము బతుకోవచ్చు
हाउसिंग घाटा मामा, काली जाना पड़ता उसको, काली जाना पड़ता,
సిగ్గుపడుతున్నాడు మా మెకానిక్ అన్న.
निजामाबाद आना पड़ता,
निजामाबाद जाना, चेंज करके लाना,
ఫ్రెండ్స్ అయిపోయింది, దాని అయితే ఎక్కించేసినాం.
ड्राइवर भी चेंज करना पड़ता, ये
ఇక మనకు
ड्राइवर को चेंज कर।
ड्राइवर भी चेंज करना पड़ता।
కూడా ఇంకా అన్న వాళ్ళు కూడా ఇంకా సపోర్ట్ ఇచ్చిండ్రు, ఓనర్లు అయితే తీసుకోమని చెప్పిండ్రు. మంచిగా సపోర్ట్ చేసిండ్రు వీడియోకి అయితే.
क्या बात अलग ही साली। हाँ बस, हाँ बस आना, बस बस।
ఉండ.
हाँ उठो, हाँ उठो।
డోర్ వేసేసేయి ఇక.
రాడు అవసరం లేదు. ఏంటంటే పోతుందా?
ఏ ఎట్టుకోదు, పోదు పోదు, ఎటు తాడబట్టి లేకుండా
కాదా మా ఇంటికి అది ఎటు పోతుంది?
ఏ ఎట్టుకో, కట్టుడు ఎందుకు అది. అన్ని పెట్టుడు అయిపోయినాయి, అన్ని బండ్లను అయితే పెట్టేస్తున్నాం సామాను, దొంగలు ఎత్తుకపోతారని. తన ఎక్సెల్ అయితే లోపట్లో పెడుతుండు, వాళ్ళని ఎత్తుకపోవచ్చు అని దొంగలు గిన. అయిపోయింది, ఆటోలో ఎక్కించేసినాం. ఎక్సెల్ అయితే లోపట్లో పెడుతుండు. మొత్తం తన చేతులు అయితే నల్ల అయిపోయినాయి, డ్రైవర్ చేతులు. డ్రైవర్ అయితే చాలా కష్టపడ్డాడు. రిపేర్ అయినప్పుడు చాలా ఇబ్బంది ఉంటుంది అన్నట్టు మా డ్రైవర్లకు. బట్టలు అయితే పుల్లు పుల్లు నల్లగా అయితే, హౌసింగ్ కింద ఏమన్నా రిపేర్ అయినా నల్లగా అయితే బట్టలు అయితే. తన బట్టలు చూడు, పొద్దున మంచిగా ఉండే ఇస్త్రీ చేసినట్టు, ఇప్పుడు మొత్తం నల్లగా అయిపోయినాయి. టాటా చెప్తుండు మనకు.
अब यहाँ ऑटो निकलना यहाँ से यहाँ
ఆటోనైతే వస్తుంది. ఇంతకుముందు కొద్ది ఇబ్బంది పడ్డది ఆటో.
అన్న.
ఆ, తీసిన అన్నకు తీసిన, అన్న సపోర్ట్ చేసాను ఇక వీడియో తీసింది మనం.